నమస్కారం ఈరోజు నేను సైబరాబాద్ కమిషనరేట్ రంగారెడ్డి జిల్లా జనవాడ గ్రామంలో ఉన్నాను జనవాడ గ్రామంలో నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మూడు వందల మంది ఆర్ఎస్ఎస్ బీజేపీ అదేవిధంగా మిగతా పార్టీలకు వీళ్ళందరూ కలిసి ఈ చర్చ దగ్గర ఒక రోడ్ వేసే దగ్గర చిన్న స్పెషల్ ఆఫీసర్ దగ్గర కూర్చొని చేస్తే సమసిపోయే విమాదానికి వీళ్ళందరూ కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకొని మూడు వందల మంది రాళ్లతోని రాడ్లతోని చర్చి మీద దాడి చేసి ఆ చుట్టుపక్కల ఉండే ఈ దళిత కుటుంబాల మీద విపరీతంగా దాడి చేస్తే ఇప్పటికీ దాదాపుగా పద్దెనిమిది మంది ఇంజూర్ అయింది అందులో ముగ్గురు తీవ్రమైన గాయాలతో చావు బతుకుల మధ్య కొట్టాడుతున్నారు ఇక్కడ మన హాస్పిటల్లో ఈ అమ్మాయి నర్సింగ్ హాస్పిటల్లో ఈ అమ్మాయి మొత్తం కూడా రాళ్లతో కొడితే ఈ విధంగా దాడి జరిగింది ఈ బాబుకు ఇక్కడ మరి చేరిగింది చిన్న పిల్లలని కూడా చూడకుండా మరి దివ్యాంగులను చూడకుండా ఒక వ్యక్తి ఆయన పోలియో బాధితుడు ఆయన చూడకుండా ఆయన తల మీద గట్టిగా రాడ్లతో కడితే పద్దెనిమిది కుట్లు పడ్డాయి ఇందులో విచిత్రమైన విషయం ఏంటంటే దాడి నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో జరుగుతుంది ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఇద్దరు పోలీసు వస్తారు దాని తర్వాత ఇద్దరు పోలీసు వాళ్ళు వస్తారు వాళ్ళ కళ్ల ముందరనే వీళ్ళు దుర్మార్గంగా దాడి చేస్తే పోలీసు కూడా పోయి పారిపోయి కొత్త గడుతున్న చర్చలు దాక్కుంటారు పోలీసు వాళ్ళ సమక్షంలో దాడి జరుగుతుంది మరి ఎక్కడ పోయినా ప్రత్యేక బలగాలు ఎక్కడ పోయినా స్పెషల్ బ్రాంచ్ బలగాలు ఎక్కడ పోయినా వీళ్ళు మీ టాస్క్ ఫోర్సులు ఇంకా గమ్మతైన విషయం ఏంటంటే దాడి జరిగి దాదాపుగా పదహారు గంటలు అవుతున్నది ఈ పదహారు గంటల్లో ఒక్క నిందితుడు కూడా దొరకలేదండి పోలీసు వాళ్ళకు మూడు వందల మంది దాడి చేస్తే ఒక్క నిందితుడు కూడా దొరకలేదు ఇవాళ మమ్మల్ని అరేస్ట్ చేయాలని చూస్తున్నారు పోలీసు వాళ్ళు ఇప్పటి వరకు మమ్మల్ని గుంతుపై పోలీసు వెహికల్ వాడేశారు చాలా మంది కూడా పోలీసు వెహికల్ వాడేశారు ఇప్పటికి కూడా మమ్మల్ని అరేస్ట్ చేయాలని చూస్తున్నారు నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా ఈ డీజీపీ గారికి ఇక్కడ ఉండే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి ఇక్కడ ఉండే డీజీపీలకు అయ్యా మీరు మమ్మల్ని చేయండి మేము స్వచ్ఛందంగా మేము లొంగిపోతాం మేము తప్పు చేసి ఉంటే కానీ ఎవరైతే దుర్మార్గులు చట్టాన్ని చేతిలోకి తీసుకున్నారో రాజ్యాంగానికి చూటు పొడిస్తున్నారు వీళ్ళు వీళ్ళు నిస్సహాయులను అనుకుని వీళ్ళందరి మీద రాళ్లతోని రాళ్లతో దాడి చేసి ఇంత చిన్నారి పిల్లల మీద విచక్షణ రహితంగా కుల వివక్షతోని వీళ్ళు మాదిగలు మాలలు ఇంకా వీళ్ళు ఏం చేసినా నడవదు అని చెప్పి ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళను కనీసం ఒక్కని కూడా మీరు చేయలేదు ఇలా మీరు వాళ్ళని అరెస్ట్ చేయాలి లేకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా మరి రేవంత్ రెడ్డి ఏమన్నావు ఆ రోజు నువ్వు వారు గ్యారంటీలు నేను కళ్ళల్లో పెట్టి చేసుకుంటా నేను పొట్టలో పెట్టి చూసుకుంటా అని చెప్పి తెలంగాణ అని చెప్తే వీళ్ళందరూ నమ్మి గద్దె మరి ఇక్కడ పోయిన గ్యారంటీ మా ప్రాణాలకు గ్యారంటీ లేదు ఇక్కడ రాజ్యాంగానికి గ్యారంటీ లేదు మా పిల్లల ప్రాణాలకు గ్యారెంటీ లేదు హాస్టల్లలో చచ్చిపోతున్నారు ఊరేసుకొని మీ నిర్వాహకం వల్ల ఇలా చర్చిలలో ప్రార్థన చేసుకునే పరిస్థితి లేదు ఊర్లలో తిరిగే పరిస్థితి ఈ అంతా కూడా ఇక్కడ ఊరు బయట వచ్చి బిక్కు బిక్కు అని బతుకుతున్నారు ఇంతమంది పోలీసులు ఉన్నారు వీళ్ళ వల్ల కూడా వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తలేదు ఇది హైదరాబాద్ మహానగరానికి కూతవేటు దూరంలో ఉండే గ్రామం ఇక్కడనే ఈ పరిస్థితి ఉంటే ఇక ఎట్లుంటే పరిస్థితి మీతో చోట ఆలోచించండి ఆర్ఎస్ఎస్ బీజేపీ నరేంద్ర మోడీ అంటున్నాడు రాముడు అందరి దేవుడు అని చెప్పి